అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. పుస్తకం Tibbe Nabawee. దీంట్లో మనం ఈరోజు దరూద్ తో మంత్రించడం అన్నమాట. అంటే దరూద్తో మనము మన మీద దమ్ చేసుకోవాలి, ఓకేనా? ఇక్కడ మంత్రించడం అంటే ఏంటంటే dua అనమాట, ఓకేనా? సో ఇక్కడ చూడండి, मतलब उर्दू में क्या बोलते हैं, दुरूद से जो है ना दम करना, पढ़ के दुरूद से जो है ना फूक के दम करना, उसको कहते हैं तेलुगु में దరూద్ తో మంత్రించడం. ఓకే, ఫస్ట్ ఆఫ్ ఆల్ देखिए यहाँ पे హదీస్ है यहाँ पे. సో చూడండి ఇక్కడ హదీస్ అనమాట. హజరత్ అనస్ రజియల్లాహు తాలానుహు ఉల్లేఖనం, ఆయన హజరత్ సాబిత్ రహమతుల్లా అలైతో నేను నీకు దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మంత్రించే విధానం చెప్పానా అని అన్నారు. సాబిత్ తప్పక చెప్పండి అన్నారు. అప్పుడు ఆయన రజల్లాహు తాలానుహు ఇలా తెలిపారు, దేవా, సర్వమానవ సృష్టికర్త, నా బాధ దూరం చెయ్యి, నాకు స్వస్థత ప్రసాదించు, నీవే స్వస్థత చేకూర్చే వాడివి, నీ నుంచి తప్ప మరెక్కల నుంచి స్వస్థత లభించదు. సుబ్హానల్లాహ్. ఇక ఇలాంటి బాధ మిగలని విధంగా నాకు సంపూర్ణ స్వచ్ఛత ప్రసాదించమని నేను నిన్ను వేడుకుంటున్నాను. ఇది హదీస్ అండి, ఫస్ట్ అనమాట. సెకండ్ వచ్చేసి హజరత్ అమ్మ ఆయిషా రజియల్లాహు తాలా అన్హా, హజరత్ అమ్మ ఆయిషా రజియల్లాహు తాలా అన్హా ఉల్లేఖనం, దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తన కుటుంబీకులను దర్శించినప్పుడు వారిపై చేతులు పెట్టి నిమురుతూ ఇలా పలికేవారు, దేవా, యావత్ మానవాళి సృష్టికర్త, బాధ దూరం చేసి స్వస్థత చేకూర్చు, నీవే స్వస్థత ప్రసాదించే వాడివి, నీవు తప్ప వేరెవరు స్వస్థత చేకూర్చలేరు. సుబ్హానల్లాహ్. నీవు స్వస్థత ప్రసాదించాక మరేలాంటి బాధ మిగలదు. అంటే మనం ఏ dua చేసినా కూడా అది allah తోనే చేయాలన్నమాట. ఎందుకంటే allah నే మన యొక్క ఏదైతే బాధ దూరం చేసి మనకి స్వస్థత ఇస్తాడనమాట, ఓకేనా? సో బుఖారీ హదీస్. ప్రారంభంలో దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం బాధ నివారణకు మంత్రించి ఊదడానికి అనుమతించేవారు కాదు. అర్థమైందా? సో అంటే ప్రారంభం అంటే మొదట అనమాట. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం బాధ నివారణకు మంత్రించి ఊదటానికి అనుమతించేవారు కాదు. తర్వాత బహుదైవారాధన భావం లేకుండా allah పేర్లతో, అంటే షిర్కు లేకుండా, బిదాత్ లేకుండా allah పేర్లతో మాత్రమే, allah పేర్లతో లేక quran సూక్తులతో మంత్రించవచ్చని అన్నారు. इसका मतलब ये है कि आप सल्लल्लाहु अलैहि वसल्लम फरमाते हैं कि अगर किसी के ऊपर दम करना है तो जो है ना उसको जो है ना अल्लाह के नाम लेकर बिना किसी शिर्क, जो बिना किसी जो है ना मखलूक मिलाए सिर्फ अल्लाह का नाम लेकर और quran के जो आयतें है, सूरतें हैं, जैसे कि सूरह फातिहा है, आयतुल कुर्सी है, सूरह फलक है, सूरह नास है, तो ऐसे कई सारे सूरतें हैं, वो सूरतें जो है इंशाअल्लाह आप दम कर सकते हैं। यहाँ पे देखिए మంత్రించడం బోల్తో जो है ना, ఇక్కడ చూడండి, ఇక్కడ మంత్రించడం అంటే ఏదో అది జాదుగా అనమాట, ఓకేనా, ఏదో విద్య కాదు, ఓన్లీ దమ్ అన్నమాట. అంటే हमको दम करना है, एक ऊपर दम करना ना, बढ़ के फूकते ना, उसको कहते हैं మంత్రించడం कहते हैं, సింపుల్ यहाँ पे, ठीक है। ప్రారంభంలో దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం బాధ నివారణకు మంత్రించి ఊదడానికి అనుమతించేవారు కాదు. मतलब शुरुआत में जो है ना आप जो है ना ऐसा करने के लिए मना कर देते, क्योंकि कुछ लोग जो है ना वहाँ पे ऐसे बातें बोल के जो है ना उसमें शिर्क मिला के जो है ना दम कर देते, तो वैसे चीज़ों को आप जो है ना मना कर दिए। उसके बाद जो है ना తర్వాత బహుదైవారాధన భావం లేకుండా allah పేర్లతో లేక quran సూక్తులతో మంత్రించవచ్చని అన్నారు. तो allah के నామ్, allah పేర్లు మరియు quran సూక్తులతో మనం మంత్రించవచ్చని అన్నారు, ఓకేనా. తర్వాత అయితే మనిషి దేవుణ్ణి మాత్రమే నమ్ముకోవాలి. అయితే మనిషి దేవుణ్ణి మాత్రమే నమ్ముకోవాలని తమంతట తాము స్వస్థత చేకూర్చలేని మంత్రాలపై ఆధారపడకూడదని చెప్పారు. అయితే మనిషి దేవుణ్ణి మాత్రమే నమ్ముకోవాలని తమంతట తాము స్వస్థత చేకూర్చలేని మంత్రాలపై ఆధారపడకూడదని చెప్పారు. मतलब हमको जो है ना जो भी कलिमात हम दम करेंगे भरोसा अल्लाह पे रखना है। इसका मतलब यहाँ जो इसका जो तर्जुमा होता है उर्दू में तेलुगु का, कि हमको जो है ना जो भी हम dua पढ़ेंगे, दम करेंगे, जो भी आयतें पढ़ेंगे, यकीन अल्लाह पे रहना है, भरोसा अल्लाह पे रहना है, अल्लाह पे रहना है और आयतें पढ़ना है। पूरा यकीन जो है ना जो भी है ना उस पर नहीं करना होगा, आप बता रहे हैं। देखिए అయితే మనిషి దేవుణ్ణి మాత్రమే నమ్ముకోవాలి, मतलब अल्लाह को अल्लाह करता बोल के हमको यकीन रहना। తమంత తాము స్వస్థత చేకూర్చలేని మంత్రాలపై ఆధారపడకూడదని చెప్పారు. मतलब अब इसका मतलब क्या है बोलते, जो भी शिफा देने वाला है अल्लाह ही है, हमको सिर्फ इसको इस्तेमाल करना है। जो भी है, जो भी आयतें quran आयतें हैं, जो भी अल्लाह के नाम है उसको इस्तेमाल करना है, वो ज़रिया है, मगर शिफा देने वाला अल्लाह है। इसका मतलब यहाँ पे तर्जुमा है। ఆయన ఇలా అన్నారు, నా అనుసర సమాజంలో వాతల చికిత్స చేయించుకోకుండా, మంత్రం వేయించుకోకుండా, జాతకం చెప్పించుకోకుండా తమ ప్రభువును మాత్రమే నమ్ముకొని ఆయనపై ఆధారపడేవారు పరలోక విచారణను ఎదుర్కోకుండానే నేరుగా స్వర్గంలో ప్రవేశిస్తారు. muslim హదీస్ అనండి.
సుబ్హానల్లాహ్. చూడండి, ఆయన ఇలా అన్నారు, ఎవరు? ఆప్ సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు అనమాట. నా అనుచర సమాజంలో ఎవరైతే ఆయన యొక్క ఉమ్మత్ సల్లల్లాహు అలైహి వసల్లం ఉమ్మత్లో, ఓకేనా, నా అనుచర సమాజంలో వాతల చికిత్స చేయించుకోకుండా, మంత్రం వేయించుకోకుండా, జాతకం చెప్పించుకోకుండా తమ ప్రభును మాత్రమే నమ్ముకొని ఆయనపై ఆధారపడేవారు పరలోక విచారణను ఎదుర్కోకుండానే నేరుగా స్వర్గంలో ప్రవేశిస్తారు. ముస్లిం హదీస్. ఇస్కా అంటే దీని యొక్క భావం ఏంటంటే, మీరు ఏదైతే మీ మీద బాధ వచ్చినా, ఏదైనా జబ్బు వచ్చినా అల్లానే మనం నమ్ముకొని, ఈ జబ్బు వచ్చింది allah నుండే, మనకి అల్లానే షిఫా ఇస్తాడు, జబ్బు షిఫా ఇస్తారనమాట. సో ఓకేనా, అలా షిఫా చేసేవాడు అల్లానే మనం నమ్ముకొని ఆయనే మనం వేడుకుంటే, dua చేస్తే, ఆయనతో ఓన్లీ ఆయనతో dua చేస్తే మనకి ఇక్కడ ఏం చెప్పండి, తమ ప్రభును మాత్రమే నమ్ముకొని ఆయనపై ఆధారపడేవారు, మాకి అల్లాయే చాలు, అలాంటి వాళ్ళకి పరలోక ఇన్షాల్లా పరలోక విచారణను ఎదుర్కోకుండానే, అంటే సవాల్ జవాబ్, అంటే ఆఖిరత్లో పరలోకంలో ఆఖిరత్లో అక్కడ మనకి సవాల్ జవాబ్ ఉంటుంది, సవాల్ జవాబ్. ఆ సవాల్ జవాబ్ లేకుండా డైరెక్ట్గా అనమాట వాళ్ళు నేరుగా స్వర్గంలో ప్రవేశిస్తారనమాట. ముస్లిం హదీస్ అనమాట. అర్థమైందా? సుబ్హానల్లా. అంటే మనం అల్లానే మనం నమ్ముకుంటే మనకి అక్కడ ఒక విచారణ మనం లేకుండా నేరుగా మనం స్వర్గంలో వెళ్ళిపోవచ్చు అనమాట ఇన్షాల్లా. నెక్స్ట్, దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం హితోక్తి, దేవుడు ఈ ప్రపంచంలోకి స్వస్థత లేకుండా ఎలాంటి వ్యాధిని పంపలేదు, అయితే దాన్ని గురించిన జ్ఞానాన్ని ఎవరికి ఇవ్వాలో వారికి ఇచ్చాడు, ఎవరికి తెలపకుండా ఉండాలని భావించాడో వారికి ఆ జ్ఞానాన్ని ఇవ్వలేదు. అంటే దేవుడు ప్రతి వ్యాధికి మందును సృష్టించాడు, అయితే దాని జ్ఞానాన్ని ప్రతి వారికి ఇవ్వలేదు. ముస్తదరక్ హాకీం అనమాట. ఇది హదీస్ అనమాట. సో ఇదండి, ఓకేనా. సో ఇక్కడ మనం దురూత్ అంటే మనం ఏదైతే మన దగ్గర allah నామ్ పేర్లు ఉన్నాయో, ఓకేనా, ఇంకా allah quran ఆయతులు ఉన్నాయో, ఓకేనా, మనం దురూద్ కూడా మనం పఠించనమాట, మనం దమ్ చేసుకోవచ్చు అనమాట, దమ్ చేసుకోవచ్చు इंशाअल्लाह. जो भी अल्लाह के नामा है, अल्लाह के quran की जो अल्लाह किताब की आयतें हैं, आयतुल कुर्सी है, सूरह फातिहा है, और दुरूद से भी इंशाअल्लाह यहाँ पे हम जो है ना दम कर सकते हैं। यहाँ पे हदीस यहाँ पे पेश की जा रही है। सो thank you అండి, welcome. Please subscribe YouTube channel Pehli Wahi. Thank you so much. Please share this video to all your friends అనమాట. ఓకేనా, thank you so much.